ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా, పీవీఆర్, ఎస్ఎంఈ ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, అలాగే T V S, C M H, K K G N, C M H, M R, I V Varma ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, ఇక మెయిన్ గేట్ కానివ్వండి, M S R, S L N, M M D, S B J, S L V, Veerabhadra ఇక్కడ కానివ్వండి, కింద పాతాళంలో కానీ అన్ని పక్కలు చూసుకున్నా ఒక నాలుగైదు మండీలకి దిగుమతి కొంచెం అలా ఇలా వచ్చినా, కొన్ని మండీలు కొంచెం లైట్గా పెరిగినా మిగతా మండీలు అన్నిటికీ దిగుమతి నిన్నలాగే వచ్చింది. పెద్దగా అయితే మార్పు లేదు. అక్కడక్కడ ఒక యాభై నూరు క్రేట్లు తగ్గినా కొన్ని మండీలకి యాభై నూరు క్రేట్లు పెరిగాయి, అంతేగాని పెద్దగా భారీగా పెరగలేదు, భారీగా తగ్గలేదు. ఇంచుమించుగా నిన్న అలాగే దిగుమతి వచ్చింది. ఇక నిన్న ధరలు చూసుకుంటే ఈ క్లాసికల్ అవన్నీ ఏడు వందలు ఎనిమిది వందలు క్లాసికల్ అయితే పలకడం జరిగింది. అవి అక్కడో ఐటమ్ ఎనిమిది యాభై ఎనిమిది అరవై అలా టాప్ రేట్లు మాత్రమే వేశారంటే అంతే. ఈ యావరేజ్ నిన్న చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే ధరలు పలకడం జరిగింది. చూద్దాం ఈ రోజు ఏమైనా ధరలు పెరుగుతాయా తగ్గుతాయా. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.